సహజంగా బంధం గురించి ఒక కథ చెప్తారు. ఇద్దరు స్నేహితులు కలిసి దైవాన్వేషణలో బయలుదేరి ఒక అడవికి చేరి, అడవిలో కలిసి ఉండి సాధన చేయటం వల్ల మన ఇద్దరికీ కూడా ఒక బంధం ఏర్పడుతుంది, కాబట్టి వేరువేరుగా మనం సాధనలు చేసుకుందామని చెప్పేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోవటం జరుగుతుంది. ఆ స్థితిలో వాళ్ళకి ఒంటి మీద వస్త్రాలు కూడా సరిగా లేవు. కానీ అక్కడ అడవుల్లో ఉండి సాధన చేసుకోవడం, అక్కడ దొరికినవి తిని సాధన చేసుకోవటం అని నిర్ణయం చేసుకున్నారు. ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే ఒక ఫ్రెండ్కి సంబంధించింది ఏంటంటే, వాళ్ళకి ఉండేవి రెండే రెండు గోసిగుడ్డలు ఉండేవి, కౌపిన్యాలు రెండే ఉండేవి. ఆ కౌపిన్యాలు ఒకటి ఆరేసి ఉంటే ఒకటి ఒంటి మీద ఉండేది. ఒకసారి ఏమైందంటే ఆ కౌపీన్యాన్ని ఎలక కొట్టింది. సరే, దానికి మళ్ళీ కుట్లేసుకొని ఇంకో కౌపిన్యం ఆరేసుకొని ఉంటే దాన్ని మళ్ళీ ఎలక కొట్టింది. అయితే ఈ సన్యాసికి ఏమనిపించిందంటే, ఈ ఎలకల బెడద నుంచి బయటపడటానికని చెప్పేసి ఒక పిల్లిని పెంచుకుందామని పిల్లిని తీసుకొని వస్తాడు. పిల్లిని తీసుకొని వచ్చిన తర్వాత పిల్లిని పెంచుకోవాలంటే దానికి పాలు కావాలి. పాలు కావాలంటే ఒక ఒక ఆవును పెంచుకుందాము, పిల్లికి పాలు కావాలి కదా అని చెప్పేసి ఆవును తీసుకొని వస్తాడు. ఆవుకి గడ్డి కావాలి. మరి రోజు గడ్డి వేయాలి ఆవుకి అంటే దానికి డబ్బు కావాలి. కాబట్టి గడ్డి వేసేటువంటి అమ్మాయి ఎవరైతే ఉందో, ఇంటికి తీసుకొచ్చి గడ్డి వేసే అమ్మాయి, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటే ఈ పనులన్నీ ఆమె చూసుకుంటుంది. కానీ పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ భార్య అన్న తర్వాత ఇక పిల్లలు అడగకుండా ఉండరు కదా, కాబట్టి తర్వాత ఒక నలుగురు పిల్లల్ని కన్నాడు. ఇది తడిసి మోపిడయ్యి పెద్ద సంసారంలాగా అయిపోయింది. చివరికి రెండో స్నేహితుడు ఒకసారి వచ్చి చూసేటప్పటికి నివ్వెరపోయి, ఏంటి నువ్వు ఇంత సంసార బంధంలో పడిపోయావు, మనం దైవాన్వేషణకని చెప్పి కదా బయలుదేరింది, ఇంత పెద్ద సంసారాన్ని తయారు చేసుకున్నావేంటి అని అడుగుతాడు. అంటే కేవలం నాకు ఉన్నటువంటి గోసిగుడ్డతో ఉన్నటువంటి బంధం వల్ల అది తీసుకొచ్చి మళ్ళీ సంసారంలో పడేసింది. అంటే ఒక కౌపీన్యం కూడా సంసారంలోకి లాక్కి తీసుకొచ్చి పడేయగలదు, దాని మీద ఉండేటువంటి అవసరం బంధం కూడా అంటారు. అందుకనే రమణ మహర్షి గారు ఆయన కౌపీన్యం అనేది చినిగిపోయినప్పుడు అది కూడా విప్పేసి చెట్టు చాటుకెళ్ళి ముళ్ళు తీసుకొని దాంట్లోనే ఒక దారం తీసి ఆ దారంతో ఆ ముళ్ళుతోనే కుట్టుకొని మళ్ళీ అదే ధరించేవాళ్ళు మహాత్ములు కదా.